అస్మద్గురుభ్యో నమః. మనము మన తొలి మంగళ శాసనకర్తలు ఎవరు అనే విషయాన్ని ప్రస్తావించుకునే ముందు, త్రేతాయుగంలో కౌసల్యాదేవి శ్రీరామునికి రక్ష చేస్తూ 12 శ్లోకాలతో రామరక్షను కవచంగా కట్టిందంట, చెప్పిందంట పాసురంగా. అలాగే కలియుగంలో పెరియాళ్వారు వారు భగవానుడైన శ్రీ మహావిష్ణువుకు తన 12 పాసురాలతో భగవంతుని స్తుతించడం జరిగినది. ఇవన్నీ కూడా సంస్కృత భాషలో చెప్పడం జరిగినది. భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతిస్తదా అన్నది వైదిక సంస్కృత వాంగ్మయములను ఎరిగిన పూజ్యుల యొక్క అభియుక్తి. ఆధునిక భాషా శాస్త్రజ్ఞులు కూడా సమస్త భాషలకు మూలము దేవభాష యొక్క సంస్కృతమందే కలదని నిర్ణయించిన రోజులివి. ఇవి మానవ హక్కును సంస్కరించినది సంస్కృత భాష. అతని మనస్సును, బుద్ధిని, సామాజిక ధర్మమును సంస్కరించినది వేద సంస్కృతి. అందులకే వేద వాంగ్మయం ఎరిగిన ఆర్యులు విజ్ఞాన తరువులో ఈ రెండు శాఖలు కూడా విడదీయలేనివి. అంటే సంస్కృతము, సంస్కృతి అనేది భారతీయ నాగరికతలో విడదీయరాని ఒక అంశము అని చెప్పడం జరిగింది. వేద విజ్ఞానమునకు ఉపబృంహణములైన ఇతిహాసాలలో ప్రధానమైనది శ్రీరామాయణము, శ్రీమద్భారతము. ఇందులో మొదటిది శ్రీరామాయణము. ఆదికవ్యగు వాల్మీకి ఋషి ప్రోక్తమై కావ్యసుమములను పూయించి ఆది కావ్యము అయినది. కావ్యమైనను ఇతిహాస లక్షణములను కూడినను ఇందులో వైదిక విజ్ఞాన నవనీతము మదించిన ఇంకను ప్రస్ఫుటించును. రెండవది అయిన భారతము వ్యాసమహర్షి ప్రణీతమై పంచమ వేదమని కీర్తించబడింది. ఇవి కాకుండా అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు సహితం వేద విజ్ఞాన పరిమాణాలను వెదజల్లినవి. ఇందులో చెప్పబడినది వర్ణాశ్రమము, వైయక్తికము, సామాజిక ధర్మాలు ఎక్కడ కానరావు. యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్ క్వచిత్ అన్నట్లుగా అట్టి వేద సంస్కృతి వారాశిలో ప్రధానమైనది వైయక్తిక ప్రాధాన్యం కలిగినది రెండు. ఒకటి అభివాదన క్రియ. అభివాదనం అంటే నమస్కరించడము. స్వస్తివాచన క్రియ అంటే నీకు మంచి జరుగుగా కానీ మంగళాశాసనం చేయడము. అభివాదనశీలుడగు వ్యక్తికి ఆయుర్విద్య యశోబలములు వనకూడనని మనుస్మృతి చెబుతున్నది. అంతే కదా, ఆ సంస్కృతంలో సుభాషిత శ్లోకాలు ఉన్నది కదా.
అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపి సేవినః తస్య వర్ధంతే ఆయుః విద్య యశో ధనం అని చెప్తున్నారు కదా, కీర్తి అని. ఆ విధంగా ఎవరైతే పెద్దలకు కానీ భగవంతునికి కానీ నమస్కరిస్తారో మా మానవునికి ఈ నాలుగు కూడా సంప్రాప్తిస్తుందని సుభాషితాలలో సంస్కృత మనుస్మృతి చెప్తున్నది. అంతేకాదు, ఒకరికి అభివాదనం చేసినప్పుడు ప్రతి అభివాదనం కావించిన మనుజును విద్వాంసుడైనను కూడా శూద్రతుల్యునిగా భావించవలెనని ఆదేశించినది. మనం ఎవరికైనా నమస్కారం చేస్తే వారు మనకు ప్రతి నమస్కారం చేస్తే అది సంస్కారం అవుతుంది. అలా కాకుండా నమస్కారం చేయకపోతే అతను శూద్రునితో సమానమని వాంగ్మయంలో చెప్పబడినది. దీనిని బట్టి చూడగా అభివాదన క్రియ వ్యక్తికి ఉత్తమ సంస్కారమునకు గుర్తుగా భావించవలెను. తర్వాత రెండవది స్వస్తివాచనం అనున్నది ద్విజులలో పైవర్గమున ఉన్న బ్రాహ్మణాధీనమైన క్రియ. అంటే మన గురువులు ఆచార్యులు ఉంటారు చూడండి, వారు మంగళాశాసనం చేస్తారు కదా, వారు చేసేటి ప్రక్రియ అనమాట. మొదటిది అభివాదనం, అంటే మనలాంటి వారు ఒకరికొకరు నమస్కరించుకోవడం, అది సంస్కారవంతమైన లక్షణము, అది అభివాదన క్రియ. రెండవదైనది స్వస్తి వాచన క్రియ. ఇది పూర్వ నియమనిష్టలు కలిగి నియమ అనుష్ఠానాలు అందుక చేస్తూ తరతరాలుగా సంప్రదాయాలను పాటిస్తున్నవారు ఆచార్యులు గురుతుల్యులు చేసేవి మనకు స్వస్తి వాచన క్రియ అన్నమాట. స్వస్తి వాచనం అనేది బ్రాహ్మణులే కాక వేదర్షులు బ్రహ్మహర్షులు కూడా ఇది సహజంగా ప్రాప్తించిన వేద అధికారము స్వస్తివాచం. శ్రీరామాయణంలోని అరణ్యకాండలో వనవాసమునకు అరుదించిన శ్రీరాముని చూడగోరి తమ వ్యతలను వెల్లడించి వచ్చిన జనస్థానమందు ఋషులు తాము వచ్చిన పని శ్రీరామ దర్శనం మాత్రమే తమ దుఃఖమును కూడా మరచి అతనికి స్వస్తివచనం గావించుటచే దీని ప్రాథమ్యాన్ని పారమ్యాన్ని గ్రహించాలి. ఈ స్వస్తివాచన క్రియ వేదోక్తమై యుగధర్మానుసారంగా కలియుగమున మంగళాశాసనమైనదని భావించడం జరిగింది. ఈ శ్రీరాముల వారిని విశ్వామిత్ర మహర్షి కౌసల్య సుప్రజారామ పూర్వాసంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమహనికమని మన వెంకటేశ్వర సుప్రభాతంలో మొట్టమొదటగా వచ్చే శ్లోకంని శ్రీ విశ్వామిత్రుల వారే మంగళాశాసనం చేస్తూ ఆయనను నిద్ర మేల్కొన్న సుప్రభాతం కదా. అలాగా ఆ కాలంలో త్రేతాయుగంలో మహర్షులు వారు వారికంటే చిన్నగా ఉన్న వారిని ఇలా స్వస్తి వాచనం పలకడము ఆ కాలంలోనే ప్రారంభమైనది అని చెప్పడానికి ఉదాహరణగా మన వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో ఉన్న మొదటి రెండు లైన్లను నేను ఉదాహరించడం జరిగినది. అలాగా మా కౌసల్య కుమారుడైన ఓ రామ నిద్రలేయి, ఇట్లా సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తున్నాడు అని దండకారణ్యంలో బాలుడైన రాముడిని తీసుకుపోయినప్పుడు ఆయన నిద్రలేపే సమయంలో చెప్పినటువంటి మంగళాశాసనం అలా ఉంటుంది. ఇక ఈ స్వస్తి వాచన క్రియ వేదోక్తమై యుగధర్మానుసారంగా కలియుగమున మంగళాశాసనమైనది. ఇక కౌసల్య తన కుమారునికి కావించిన వాచిక రక్ష స్వస్తి వచనం. అంటే రాముల వారు వనవాసానికి వెళ్ళినప్పుడు కౌసల్యమ్మ రాముల వారికి చెప్పిన రక్ష అంటే అడవుల యందు అతనికి ఏ క్రూర మృగాలు కానీ లేక ఇంకా జలము ఇవన్నీ ఉంటాయి కదా, సమస్త ఇవి, వాటి నుండి ఎటువంటి ఆపదలు కలగకుండా ఉండాలని ఆమె ఆశీర్వాదం చేస్తూ ఆయనకు శ్లోకం రూపంలో రక్ష కట్టిందనమాట. దాన్నే మన వాళ్ళు తమిళంలో కాపు అంటారు. శ్రీరామునకు తొలుదొల్ప ఆచార్య భారం స్వీకరించిన విశ్వామిత్రుడు మేలుకొలుపరడి ఇప్పుడే చెప్పాను కదా, మంగళాశాసనం చేయగా ఓటమి చెందిన భార్గవరాముడు స్వస్తితేంతు పరంతపాని రెండవ మారు స్వస్తివాచనము గావించాడు. మూడవ మారు తన కుమారుడు పితృవాక్య పరిపాలనకై వనవాస దీక్షకున్న వార్త విని ఆర్తయి అతని సంకల్పం మరల్ప సతదా యత్నించి విపులురాలై చివరకు తన్ను తాను ఓదార్చుకొని అతనికి సర్వశుభములు కలగాలని కౌసల్య గావించిన స్వస్తివాచనమే మన మంగళాశాసనంలో ఉన్న మొదటి వాక్యం అన్నమాట. ఇది మనము చెప్పుకోవాల్సిన మంగళాశాసనకర్తలో కౌసల్యమ్మ శ్రీరామునికి చేసిన స్వస్తి వాచకము. తర్వాత వర్తమాన యుగంలో పెరియాళ్వార్లు కూడా మార్గనిర్దేశకమైనదనుకో ఊహకు లభించిన బలమైన రామాయణ అంతర్గత ద్రావిడ వేదాంతర్గత శ్లోకపాసనలను అత్యద్భుత సమీక్షాపత్రమే ఆయన కూడా పల్లాండు అని తిరుపల్లాండు అని శ్రీ మహావిష్ణువును ప్రశంసించిన సందర్భం. మరి యొక్క సంచికలో ఈ మన తొలి మంగళాశాసనకర్తల యొక్క సంబంధించిన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.